చంద్రబాబు నాయుడు మీద రాజకీయంగా తీవ్ర స్థాయిలో ఒత్తిడి పెరుగుతోంది. అర్జెంటుగా లోకేష్ని వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కానీ వీలుంటే రెండు పదవులు, అంటే వర్కింగ్ ప్రెసిడెంట్గా పార్టీ బాధ్యతలు ఇచ్చేయడం, మరోవైపు ఆయనకి డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా రేపటి వారసత్వం అంటే ప్రభుత్వ వారసత్వాన్ని అప్పగించడం, రెండూ చేయాలని కొంతమంది పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. ఒకవేళ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చేయడం అనేటటువంటిది సాధ్యం కాదు అనుకున్నటువంటి పరిస్థితుల్లో పార్టీ పగ్గాలను పూర్తిగా లోకేష్గా అప్పగించాలి అనేటటువంటి డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి. ఇటీవల జరిగినటువంటి మహానాడులోనే ఈ మేరకు ఒక నిర్ణయం తీసుకుంటారు అనే అంచనాలు వెలువడ్డాయి. కానీ చంద్రబాబు నాయుడు మాత్రము కొంచెం ఆచితూచి వ్యవహరిస్తారు కనుక ఎప్పటికెప్పుడు లోకేష్కి బాధ్యతలు ఇవ్వడం వల్ల జరిగేటటువంటి ప్రయోజనం కంటే కూడా కొంత డ్యామేజ్ కూడా ఉంటుంది. పార్టీలో కొన్ని వర్గాలు అంటే ప్రత్యేకించి లోకేష్ యొక్క సామర్థ్యాన్ని కానీ వారసత్వాన్ని కానీ ఎవరు వ్యతిరేకించకపోయినప్పటికీ ఆయనకి చంద్రబాబు నాయుడికి ఎలాగూ ఎట్టి పరిస్థితుల్లోని వారసత్వం క్లెయిమ్ చేసేటటువంటిది లోకేషే కావడం, అంతేకాకుండా మహానాడులో ఆయన నిర్వహించినటువంటి పాత్ర కానీ యువగళం కానీ ఇతరత్ర అనేక బాధ్యతల రీత్యా ఇప్పటికే ఆ పార్టీ వ్యవహారాలన్నీ పూర్తి స్థాయిలో ఆయనే చూసుకుంటున్నారు. నిజానికి ప్రధాన కార్యదర్శులు అనేక మంది ఉంటారు, పొలిట్ బ్యూరో మెంబర్లు అనేక మంది ఉంటారు. కానీ చంద్రబాబు నాయుడు తర్వాత అందరితో మాట్లాడడం కానీ ఆదేశాలు ఇవ్వడం కానీ ఆ విషయాల్లో ఆంధ్రప్రదేశ్కి ఒక ప్రత్యేకమైనటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్, తెలంగాణకి టీటీడీపీకి ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నప్పటికీ చంద్రబాబు నాయుడు తర్వాత మాత్రం ఓవరాల్గా వ్యవహారాలన్నీ లోకేష్ చూస్తున్నాడు కనుక ప్రత్యేకంగా ఆయనకి ఆ సీట్లో కూర్చోబెట్టినా కూర్చోబెట్టకపోయినా సహజంగానే లోకేషే మొత్తం వ్యవహారాలు చూస్తున్నాడు కనుక ఇవ్వాల్సినటువంటి అవసరం వచ్చినప్పుడు సమయం వచ్చినప్పుడు ఇవ్వచ్చు, కానీ అర్జెంటుగా కూర్చోబెట్టాల్సినటువంటి అవసరం లేదు అనేది చంద్రబాబు నాయుడు ఆంతరికంగా కొందరు పార్టీ పెద్దలు అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనా పార్టీ వారసత్వం విషయంలో ఎటువంటి డోకా లేదు, పోటీ లేదు. కానీ ప్రభుత్వ వారసత్వం విషయంలో మాత్రము డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చేయాలనే డిమాండ్ క్రమేపీ పెరుగుతుంది. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చేయడానికి చంద్రబాబు నాయుడుకి కూడా కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా కూటమిలో భాగంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉన్నారు. ఒకవేళ లోకేష్ని డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చేస్తే కనుక పవన్ కళ్యాణ్ జనసేన విభేదించకపోయినా అసంతృప్తికి గురై పవన్ కళ్యాణ్ బయట నుంచే మద్దతు ఇస్తాను అంటూ తప్పుకునేటటువంటి అవకాశాలు కూడా రాజకీయంగా ఉన్నాయి. ఎందుకంటే డిప్యూటీ చీఫ్ మినిస్టర్లు ఎక్కువ మంది ఉండకూడదు, ఒక్కడు మాత్రమే ఉన్నప్పుడు మాత్రమే తగినంత సముచితమైన గౌరవం ఉంటుందనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ ప్రభుత్వంలో భాగస్వామి అయ్యాడు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు తర్వాత ప్రభుత్వ పరంగా అధికారికమైనటువంటి గుర్తింపులో పవన్ కళ్యాణ్ ఒక గౌరవాన్ని పొందుతూ ఉన్నారు. ఇప్పుడు ఆ స్థానంలో అంటే తనకు పోటీగా లేదంటే తనకి ఇంకొక స్థానంగా లోకేష్ ను కూడా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చేస్తే కనుక పవన్ కళ్యాణ్కు ఉండేటటువంటి గౌరవం అనేటటువంటిది దక్కుతుంది. అంతేకాకుండా నిజానికి గతంలో ప్రభుత్వాలు ఏదో నామకే వాస్తేగా 5-6 ఉప ముఖ్యమంత్రులుగా కులాల వారీగా, మతాల వారీగా, లెక్కల వారీగా పెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ వాళ్ళందరూ కూడా నామకే వాస్తేగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్లుగా ఉన్నారే తప్ప మంత్రివర్గాన్ని, మంత్రి పదవిని మించినటువంటి బాధ్యతలు వాళ్ళకి ఏమీ లేవనే మనం చెప్పాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు మాత్రం చంద్రబాబు నాయుడు తర్వాత నిజానికి పవన్ కళ్యాణ్ కూడా చాలా జాగ్రత్తగానే వ్యవహరిస్తున్నారు. ఆయన జనసేనకు సంబంధించినటువంటి శాఖల మీద మాత్రమే అటు పర్యావరణం, గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజు, పౌర సరఫరాలు, సినిమాటోగ్రఫీ ఇలాంటి శాఖలు, అంటే జనసేనకి ఏదైతే శాఖలు వచ్చాయో వాటికి సంబంధించినటువంటి పర్యవేక్షణ మాత్రమే చేస్తున్నారు. మిగిలిన శాఖల వ్యవహారాల్లో పెద్దగా పవన్ కళ్యాణ్ ఏమి జోక్యం చేసుకోవట్లేదు. నారా లోకేష్ కూడా నిజానికి చంద్రబాబు నాయుడు తర్వాత మిగిలిన అన్ని శాఖల మీద పెత్తనం చేస్తున్నారు. నిజానికి అందరు మంత్రులతో మాట్లాడడం కానీ ఇవన్నీ చేస్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్కి జనసేనకి సంబంధించిన శాఖల్లో మాత్రం వేళ్లు పెట్టట్లేదు. గ్రామీణ అభివృద్ధి, పంచాయతీరాజు, పౌర సరఫరాలు ఇలాంటి విషయాల్లో మాత్రము నారా లోకేష్ ఇంతవరకు వేలు పెట్టట్లేదు. మిగిలిన మంత్రులకు సంబంధించి సమన్వయం అవన్నీ కూడా అటు చంద్రబాబు నాయుడు చెప్తే చేస్తున్నారా లేదా చంద్రబాబు నాయుడు తరపున ఆయన చొరవ తీసుకుంటున్నాడా తెలియదు. కానీ ప్రభుత్వంలో మాత్రం మిగిలిన శాఖలకు సంబంధించినటువంటి అన్ని వ్యవహారాల్లోని మంత్రులందరి మీద పెత్తనం అనేది నారా లోకేష్ చేస్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్ జనసేన మంత్రిత్వ శాఖలకు సంబంధించి మాత్రం నారా లోకేష్ ఎటువంటి పరిస్థితుల్లోనూ వేలు పెట్టలేదు. ఎందుకంటే అది పవన్కి ఆగ్రహానికి కారణమవుతుంది అనేటటువంటి ముందు జాగ్రత్త కావచ్చు. అందువల్ల ఆ రకంగా ఇప్పుడు కనుక డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా చేస్తే కనుక ఆయా శాఖలు కావచ్చు, లేదంటే అధికారికంగానే ఆయన్ని ప్రభుత్వం గుర్తించినట్లుగా అవుతుంది. నిజానికి ఉప ముఖ్యమంత్రి అనేది రాజ్యాంగబద్ధమైన పదవి ఏం కాదు, మంత్రుల్లో ఒకరే. కానీ ప్రభుత్వంలో ప్రభుత్వాధినేత తీసుకునేటటువంటి నిర్ణయము, కూటమిలో ఉండేటటువంటి ఒప్పందాల్లో భాగంగానే ఉప ముఖ్యమంత్రి అనే దానికి హోదాకి గౌరవం వస్తుంది. నిజానికి తెలంగాణలో అంటే ముఖ్యమంత్రితో సమాన స్థాయిలో ఉండేటటువంటి వ్యక్తిని ఉప ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి చేసడం సాధ్యం కాని పరిస్థితుల్లో ఉప ముఖ్యమంత్రిగా కూర్చోబెడతారు. ఇక్కడ చూసాం మనము కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి ఉప ముఖ్యమంత్రిగా, భట్టి విక్రమార్క వీళ్ళిద్దరూ కూడా నిజానికి ముఖ్యమంత్రి స్థాయి కాకపోయినప్పటికీ కూడా సమానమైనటువంటి గౌరవంతో ఉప ముఖ్యమంత్రి పదవి అనేటటువంటి హోదాని కల్పించారు. అటు కర్ణాటకలో కూడా ముఖ్యమంత్రి స్థానానికి పోటీ పడినటువంటి డీకే శివకుమార్కి ముఖ్యమంత్రి చేయడం సాధ్యం కాదు కనుక సిద్ధరామయ్యను ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టి శివకుమార్ని ఉప ముఖ్యమంత్రిగా నడుపుతున్నారు వ్యవహారం. అంటే వాళ్ళిద్దరూ కూడా రాజకీయంగా ఇంపార్టెంట్ అయినటువంటి స్థానాల్లో ఉన్నట్లుగా లెక్క. ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ రాజకీయంగా ఇంపార్టెంట్ అనే స్థానాల్లో ఉండడం వల్ల ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి స్థానాన్ని పంచుకున్నట్లుగానే మనం చూడాల్సి ఉంటుంది. ఇంకా భవిష్యత్తులో వారసులను కూడా ఉప ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టడం మనం చూస్తున్నాము. తమిళనాడులో స్టాలిన్ ఉదయనిధిని కూర్చోబెట్టి ఉప ముఖ్యమంత్రి చేశారంటే తన రాజకీయ వారసుడు, ప్రభుత్వానికి కూడా భవిష్యత్తులో ఆ పార్టీ తరపున వారసుడు అనేది డిక్లేర్ చేసేందుకు గాను ఉప ముఖ్యమంత్రిగా తన కుమారుడు ఉదయనిధిని చేయడం అనేది తమిళనాడులో కనిపించింది. ఇప్పుడు దీనిని దృష్టిలో పెట్టుకుని, తమిళనాడు ఉదంతాన్ని దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం పార్టీ వర్గాలు సైతము చంద్రబాబు నాయుడు లోకేష్ని ఉప ముఖ్యమంత్రిని చేయాలి, పార్టీ పగ్గాలు ఇవ్వకపోయినా పర్వాలేదు, పార్టీ పగ్గాలు ఎలాగో సహజంగానే ఇంకొకరు ఎవరు పోటీదారులు లేరు కనుక వస్తాయి, కానీ ప్రభుత్వానికి పోటీదారుగా ఒక రకంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ కూడా ఉన్నాడు కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం రేపొద్దున ప్రభుత్వం కానీ, తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ మరోసారి ఎన్నికల్లోకి వెళ్ళినప్పుడు కానీ సహజ వారసుడిగా, ప్రభుత్వానికి సహజ వారసుడిగా కనిపించాలంటే కనుక తెలుగుదేశం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా నారా లోకేష్ని చేయాలనే డిమాండ్ మాత్రం పార్టీ శ్రేణుల నుంచి పెద్ద ఎత్తున వ్యక్తమవుతోంది.